Hello friends, welcome back to Law in Telugu video series. So ఈ వీడియోలో మనం రూల్ 39 క్రిమినల్ రూల్స్ ఆఫ్ ప్రాక్టీస్ గురించి చూడబోతున్నాం. రూల్ 38 ప్రీవియస్ వీడియోలో మనం కవర్ చేసాం. రూల్ 39 ఒకసారి చూడండి. Filing of affidavits. అఫిడవిట్స్ని మనం ఎలా ఫైల్ చేస్తాం? Before any affidavit is used. So ఏదైనా అఫిడవిట్ మనం యూజ్ చేసుకోవాలనుకుంటే it shall be filed in the court. కోర్టులో మనం ముందుగా ఫైల్ చేయాలన్నమాట దాన్ని. బట్ కానీ presiding officer may allow any affidavit to be presented to the court and read on the hearing of application. Okay, ఎప్పుడు జనరల్గా ముందుగానే మనం ఫైల్ చేయాలి దాన్ని వాడుకోవాలంటే కోర్టులో, రైట్? కానీ కొన్ని ప్రత్యేక సందర్భాల్లో in case of emergency that to the consent of both parties, ఇద్దరు అంగీకారంతో ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అఫిడవిట్ని ఎందుకంటే కోర్టులో ఫైల్ చేయడానికి అలాగే వినిపించడానికి కోర్టు అలౌ చేయొచ్చు. ఇప్పుడు on the hearing of application, right? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు అర్థమవుతుంది. సపోజ్ ఏ అనే ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి. ఇతను ఒక urgent interim injunction application file చేశాడు అనుకోండి. ఓకే, అర్జెన్సీ ఉండాలి కదా, ఇంటర్మ్ ఇంజంక్షన్ అప్లికేషన్ ఫైల్ చేశాడు. ఎందుకు? To stop demolition of his house. So అతని ఇల్లు పడగొట్టకుండా ఇంజక్షన్ తీసుకోవడానికి అర్జెంటుగా ఒక ఇంటర్మ్ ఇంజక్షన్ ఫైల్ చేశాడు అనే వ్యక్తి. ఈ సిచ్యువేషన్ మనకి ఆ సపోర్టింగ్ అఫిడవిట్ ఉంది కదా, అది not formally filed due to these constraints. Urgency కదా, అప్పటికప్పుడు జరుగుతుంది కాబట్టి ఏంటని due to these constraints he could not file. Okay, right, file చేయలేకపోయాడు. But during the hearing of application ఏదైతే ఉందో, ఇంటర్మ్ ఇంజక్షన్ ఆర్డర్కి సంబంధించిన అప్లికేషన్ ఏదైతుందో ఆ అప్లికేషన్కి సంబంధించి విచారణ జరుగుతున్నప్పుడు ఏకి సంబంధించిన అడ్వకేట్ ఎవరైతే ఉంటారో రిక్వెస్ట్స్ the court. Okay, ఎందుకంటే మనం ఇక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ మే అన్నాం కదా, ఈ షల్ కాదు, అతని డిస్క్రిప్షన్ అనమాట, అతను అలౌ చేయొచ్చు. సో అందువల్ల కోర్టుని అతను రిక్వెస్ట్ చేస్తున్నాడు to allow the reading of the affidavit directly. Okay, file చేయకుండానే ఆ అఫిడవిట్ని వినిపించడానికి అలౌ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాడు మ్యాజిస్ట్రేట్, రైట్? దానికి ఈ అపోజిట్ పార్టీ ఎవరైతే ఉంటారో అతను అగ్రీ చేశాడు, రైట్? Then అప్పుడు మ్యాజిస్ట్రేట్ ఎవరైతే ఉంటారో జడ్జి కాని వాళ్ళు permits the affidavit to be read in the court without formal filing. ఎందుకు? డ్యూ టు అర్జెన్సీ అనమాట, అంతే కదా.
ఆ తర్వాత ఏంటంటే అఫిడవిట్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఫార్మల్గా ఫైల్ చేయాలి. ఎందుకు? To become part of the record, రికార్డులో భాగం అవ్వాలంటే మళ్ళీ ఫార్మల్గా ఫైల్ చేయాలి. అప్పటి వరకు అయితే దాన్ని వినిపించడానికి అయితే అనుమతి ఇవ్వచ్చు అనమాట. దానికి ఆపోజిట్ పార్టీ ఎవరైతే ఉంటారో వాళ్ళ అనుమతి కూడా తీసుకుంటారు, వాళ్ళ అంగీకారంతో. ఇది ప్రొసీజర్ అనమాట, ఇదే ఇక్కడ చెప్తుంది. సో నార్మల్గా అయితే ముందు మనం ఫైల్ చేయాలి అఫీషియల్గా, ఆ తర్వాత మాత్రం దాన్ని మనం వాడుకోగలం ఎవిడెన్స్ కింద. బట్ ఎమర్జెన్సీ కేసెస్లో ఏంటంటే అలౌ చేయొచ్చు అనమాట, బోత్ పార్టీలు అంగీకరించినట్లయితే. ఇది రైట్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి, కామెంట్ చేయండి.